హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు మంచి ఐడియా అనేది వస్తుంది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే ప్రజల సంపాదన అనేది అందరికీ నార్మల్గా అంతంత మాత్రమే ఉంటుంది. కానీ మనం పెట్టే ఖర్చులు మాత్రం ఎక్కువైపోతున్నాయి. అది మన పొరపాటు అయితే కాదు, పెరుగుతున్న ధరలు అన్నీ పెరిగిపోతున్నాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఒకరి జీతం మీద ఆధారపడి ఒక ఇన్కమ్ మీదే ఆధారపడితే మనం అనుకున్నవి మనము ఫుల్ఫిల్ చేసుకోలేము. ఇంకా ఏంటంటే ఒక్కోసారి మన పిల్లల స్కూల్ ఫీజులకి మన అవసరాలకి కూడా అమౌంట్ అయితే సరిపోకుండా ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మనము ఏదో ఒకటి సెకండ్ సోర్స్ అనేది ఇన్కమ్కి చూసుకోవాలి. కానీ రోజంతా జాబ్తోనే టైం సరిపోతుంది. ఇంకా మరి ఎలా మనం సెకండ్ ఇన్కమ్ని జనరేట్ చేసుకోగలం అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూస్ఫుల్ అవుతుంది. కొంతమంది అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏదో ఒక ఇంట్లో నుండి చేసుకునే టైలరింగ్ కానీ ఏవైనా బిజినెస్లు కానీ చేసుకుంటూ కూడా అలా కూడా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటారు. కొంతమందికి అలా చేయడానికి పాసిబిలిటీ ఉండదు. వాళ్ళకి చదువుకోకుండా నాలెడ్జ్ లేకపోయినా ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల వాళ్ళైతే చేయలేకపోతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు సొంతంగా ఒక ఇల్లు ఉన్నా కూడా మనకి ఈ ఆదాయ మార్గాన్ని అయితే కనుక మనం ఎంచుకోవచ్చు. రెంటెడ్ హౌస్కి వాళ్ళకైతే ఇదైతే సూటబుల్ అవ్వదు అండి. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి ఇంటి మీద టెర్రస్ మీద ఖాళీ ప్లేస్ ఉంటే గనక ఈ ఐడియా అయితే మంచి యూస్ఫుల్ అవుతుంది. అది ఇంతకీ ఆ ఐడియా ఏంటంటే సెల్ టవర్ నిర్మాణం. పైన మనం సెల్ టవర్ పెట్టించుకోవాలి. సెల్ టవర్ పెట్టించుకుంటే మనం ఏ పని చేయకుండా కూడా మనకి ప్రతి నెల అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది. కానీ అది ఎలాగా పెట్టించుకోవాలి ఏంటి ఇవన్నీ అయితే నేను చెప్తానన్నమాట. మరి ఇంటి మేడ పైన ప్లేస్ కనుక ఉన్నట్లయితే మనం టెలికాం టవర్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. ఈ టెలికాం టవర్ని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల వాళ్ళు మనకి ప్రతి నెల రెంట్ పే చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచి నెట్వర్క్ కనెక్షన్ కూడా అవసరము. కాబట్టి మనము చాలామంది జియో, ఎయిర్టెల్ ఇవన్నీ రేట్ పెంచారు కాబట్టి పోర్ట్ అవుతున్నారు. ఏది తక్కువ ఉంటే ప్లాన్స్ దానికి షిఫ్ట్ అవుతున్నారు. కానీ మనము షిఫ్ట్ అయినా కూడా నెట్వర్క్ అనేది సరిగా రాకపోతే కష్టం. కాబట్టి మనము మన ఇంటి మీద ఒక బిఎస్ఎన్ఎల్ టెలికాం టవర్ని ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మనకి ఇంటి మీద ఖాళీ స్థలం ఉండి ఇదైతే మంచి యూస్ఫుల్ ఐడియా. అలాగే దీనికైతే ఒక మంచి నెట్వర్క్ కనెక్షన్ అనేది అవసరం అన్నమాట. అయితే ఇలా చేయడానికి ముందుగా మన సరౌండింగ్స్లో మంచి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ఉందా లేదా అనేది చెక్ చేస్తారనమాట వినియోగదారులు. కాబట్టి దాన్ని బట్టి కూడా మనమైతే నెట్వర్క్ లేనప్పుడు కొత్త నెట్వర్క్కి మారిన ప్రయోజనం ఉండదు కాబట్టి మనం అలా కూడా మనం ఆలోచించి తీసుకోవాలి అన్నమాట. సో మనం మంచి నెట్వర్క్ని ఇవ్వగలిగితే కనుక మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మనం తక్కువ అమౌంట్తో మంచి సేవలను అందించిన వాళ్ళం కూడా అవుతాము. ఈ సమస్యను అయితే మనం పరిష్కరించుకోవచ్చు బిఎస్ఎన్ఎల్ టవర్ని మన టెర్రస్ పైన పెట్టుకోవడం వల్ల. దీనికోసం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి ఇండస్ టవర్స్ అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మన ల్యాండ్ ఓనర్స్లో మనం రిజిస్టర్ అవ్వాలన్నమాట. రిజిస్టర్ అయిన తర్వాత దాంట్లో ల్యాండ్ ఓనర్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అది క్లిక్ చేసి అందులో రిజిస్టర్ అయిన తర్వాత మనము టవర్ని అయితే నిర్మించుకోవచ్చు. ఇలా నిర్మించుకున్నప్పుడు మనకి ప్రతి నెల వాళ్ళైతే రెంట్ అనేది పే చేస్తారు. ఆ రెంట్ అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళ కాంట్రాక్ట్ నిబంధనలు బట్టి కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళైతే అగ్రిమెంట్ అయితే తీసుకుంటారనమాట. కొన్ని ఇయర్స్ పాటు ఆ అగ్రిమెంట్ మనము మొత్తం చదివేసి దాంట్లో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చదివిన తర్వాత మనమైతే అందులో సైన్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనము ఎక్కువ కష్టపడకుండా మంచి ఇన్కమ్ని అయితే ఇంట్లోనే ఉండి మన కొద్దిగా పైన ఇచ్చే స్థలంతో మనము ఒక మంచి ఇన్కమ్ సోర్స్ని అయితే కనుక జనరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా జనరేట్ చేసుకొని మనము మన ఇంట్లో వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉండొచ్చు. ఇంకా సెకండ్ జాబ్ కాకుండా ఇలా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ను కూడా జనరేట్ చేసుకోవచ్చు. కానీ ఈ టెలికాం టవర్లు అనేవి రేడియేషన్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోవడం అవసరం. లేదంటే మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇవి నాన్ అయనైజింగ్ రేడియేషన్ వల్ల పెద్దగా ప్రమాదం ఉండదు. కానీ పర్మిషన్ తీసుకొని మనము పెట్టించుకున్నట్లయితే మనకి ప్రతి నెల ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా ఏ పని చేయకుండా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని అయితే మనం జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఇంతే అండి ఈరోజుకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.